తెలుగు రాష్ట్రాలలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి ఆలయాలు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. తీరొక్క పూలతో ఆలయాలను ఎంతో అందంగా అలంకరించారు. నవరాత్రులు తొలి రోజు కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు బారులు తీరుతున్నారు. పెద్దమ్మ తల్లి ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తుతున్నారు. నవరాత్రి విశిష్టత, ప్రత్యేక పూజలపై వేద పండితులు శ్రవణ్ కుమార్ శర్మతో మా ప్రతినిధి అంజుమా ఫేస్ టు ఫేస్.
శరన్నవరాత్రులు ప్రారంభమైపోయాయి. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకుంటున్నారు. హైదరాబాద్ లో ఉన్నటువంటి jubilee hills పెద్దమ్మ తల్లి ఆలయానికి ఉదయం నుంచి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తుతున్నారు. ఈ శరన్నవరాత్రుల విశిష్టతను గురించి, పెద్దమ్మ తల్లి ఆలయంలో జరిగేటువంటి ప్రత్యేక పూజల గురించి తెలుసుకుందాము. మనతో పాటు వేద పండితులు శ్రవణ్ కుమార్ శర్మ గారు ఉన్నారు. మిగతా విషయాలను ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్కారం పండితులు గారు, ఆ శరన్నవరాత్రుల విశిష్టతను గురించి తెలపండి.
దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్దృచిత్య. ఖడ్గం చక్ర గదేషు చాప పరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం. అమ్మవారు పెద్దమ్మవారు మన భాగ్యవశాన పెద్దమ్మ దేవాలయం ఇక్కడ వెలిసింది. దీని కారణ జన్మలైన పీజేఆర్ గారు, జనార్దన్ రెడ్డి గారు వ్యవస్థాపకులు స్థాపించారు. దాని తర్వాత ఇందిరమ్మ గారు, అలానే వాళ్ళ పుత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు దీన్ని అసామాన్యమైన రీతిలో అసలు ఆశ్చర్యకరంగా దీన్ని వైభవంగా విశేషంగా చేస్తున్నారు. భక్తులకే అమ్మవారు దగ్గరగా ఉండాలని వారి భావనతో చాలా చాలా కార్యక్రమాలు, వాళ్ళ దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శరన్నవరాత్రులు మొదలయ్యాయి. అమ్మవారి తొమ్మిది రోజులు పెద్దమ్మవారి రూపంలో గా బాలా త్రిపుర సుందరి, అలానే గజలక్ష్మి, అన్నపూర్ణ, గాయత్రి, లలిత, రాజరాజేశ్వరి, సరస్వతి మూలా నక్షత్రంలో, తర్వాత దుర్గాష్టమి, మహర్నవమి, పదో రోజు మా అమ్మవారు పెద్దమ్మవారు అమలగన్నయమ్మ ముగురమ్మ మూలపెట్టమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ, అటువంటి పెద్దమ్మవారు ఇక్కడ మనల్ని అనుగ్రహిస్తూ ఇక్కడ ఉంది. దీని విశిష్టత ఏంటయ్యా అంటే ఎక్కడ లేని విధముగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది అమ్మవారు. ఆ భక్తులు ఎటువంటి లోటు లేకుండా చూస్తున్నారు మా యొక్క ట్రస్టీలు. కాబట్టి వారి యొక్క గొప్ప ఔదార్యంతో ఇటువంటి గొప్ప దేవాలయం నిర్మింపబడి వేల కొదల లక్షల కొదల భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. అటువంటి అమ్మవారు మనల్ని కూడా అనుగ్రహించాలని, అంటే చేతిలో ఖడ్గం ధరించింది కదా, ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా అనుగ్రహించడానికి, దుష్ట సంహారం చేయడానికి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అమ్మవారు ఈరోజు బాలా త్రిపుర సుందరిగా వెలిసింది. మూడు గంటలకే అభిషేకం, పూజలని చూసి ప్రసాదాలు తీసుకరించి వాళ్ళ జన్మ ధన్యం చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కూడా జన్మ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి అటువంటి భక్తులకి ఇలా ఇక్కడ కల్పవృక్షం అన్నమాట అమ్మవారు. ఎంతమంది వచ్చినా ఇంకొక పది మంది దర్శనం ఇస్తూ ఉంటుంది, ఇంకొక వెయ్యి మందికి దర్శనం ఇస్తూ ఉంటుంది. అటువంటి వైభవం మన పెద్దమ్మవారు.
ఈ ఈ నవరాత్రులను పురస్కరించుకొని సమయ వేళలు ఏ విధంగా ఉండనున్నాయి?
ఉదయం మూడు గంటలకల్లా అమ్మవారి ద్వారం తెరుచుకుంటుంది. అర్చక స్వాములాలు వచ్చి అభిషేకం మొదలు పెడతారు. వేదోక్త క్రియలుగా మంత్రాలతో అభిషేకం జరుగుతుంటుంది. చాలా అంటే పళ్ళ రసాలు, పంచామృతాలు, ఇటువంటి అనేకమైన సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకించడం జరుగుతుంటుంది. ఆ తర్వాత అలంకరణ అద్భుతంగా చూస్తున్నారు కదా, అర్చక స్వామి ద్వారా నిర్మించబడే అర్చన ఎంతో గొప్పగా అర్చన అలంకరణ జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ మంత్రపుష్పాదులు ఉంటాయి. అంటే అమ్మవారికి చాలా రకాల హారతులు ఉంటాయి. అంటే పంచహారతని, సప్తహారతని, నక్షత్రహారతని, ఇటువంటి అన్ని హారతులు మంత్రోక్తంగా వేద పండితులు నిర్వహించబడుతుంటుంది. ఆ అంతా కూడా పర్యవేక్షణ చైర్మన్ గారు గొప్ప దాంట్లో ఆ ఆ యొక్క షెడ్యూల్ ఉంటూ కూడా నిర్ణయించబడుతూ ఉంటుంది. అలానే తర్వాత మనకు ఏదైతే అనుష్ఠానాలు ఉన్నాయో చతుర్వేద పారాయణలు, చండీ పారాయణలు, అలానే మహావిద్య, శ్రీ విద్య, నవగ్రహ, సర్వతోభద్రమండలం, ఇటువంటి అనుష్ఠానాలు కూడా జరుగుతాయి. తర్వాత నివేదన జరుగుతుంది మధ్యాహ్నం అమ్మవారికి. ఆ తర్వాత మళ్ళీ మూడింటికల్లా మళ్ళీ అమ్మవారి దర్శనానికి సిద్ధంగా ఉంటుంది భక్తుల కొరకు కోరికలు తీర్చడానికి. అలానే సాయంత్రం మనకి ఎనిమిది గంటల వరకు ఆ దర్శనం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కూడా నైవేద్యం, ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు, మంత్రపుష్పాలు ఉంటాయి. ఆ విధంగా అనుగ్రహిస్తుంటుంది.
పండితులు గారు, గత ఏడాది తోటి మనం పోలిస్తే ఈసారి మనకు భక్తుల రద్దీ అనేది ఏ విధంగా కనిపిస్తుంది? ఎందుకంటే ఈ రోజు మొదటి రోజు తెల్లవారుజాము నుంచి మనం చూస్తున్నాము అధిక సంఖ్యలో భక్తులు మనకు కనిపిస్తున్నారు. ఈసారి రద్దీ అనేది ఏ విధంగా ఉంది?
ఇసుక వేస్తే రాలంత రద్దీ ఇక్కడ పెద్దమ్మ వారికి. ఉదయం మీరు మూడు ఆరింటికల్లా చూస్తే విశేషంగా మూడింటికల్లా అసలు మొత్తం జనప్రవాహమే, సంద్రం అంటాం కదా, అట్లా జనసంద్రంగా ఇక్కడ అమ్మవారు అందరూ అనుగ్రహిస్తుంటుంది. ఆ శయన మందిరంలో ఆమె పడుకునేదాకా కూడా చివరి చూపు అమ్మవారు మనకిస్తూనే ఆమె తర్వాత ఉపక్రమిస్తుంది నిద్రకి. మళ్ళీ వెంబడే అమ్మవారు లేచేసి మనకి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అటువంటి పెద్దమ్మవారు అందరినీ అనుగ్రహించాలి.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి ఏ విధంగా అయితే భక్తుల రద్దీ ఉంటుందో అదే విధంగా హైదరాబాద్ లోని పెద్దమ్మ తల్లి ఆలయానికి కూడా అంతే రద్దీ అనేది అయితే ఉంటుంది. ఈ శరణ్ నవరాత్రులు కూడా ఒక్కో రోజు ఒక్కో అవతారంలో కూడా అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక ప్రత్యేక పూజలు కూడా ఉంటాయని తెల్లవారుజామున మూడు గంటల నుంచే అమ్మవారు దర్శనమిస్తారని కూడా ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు తెలపడం జరిగింది. విడుదల పరశురాంతో అంజుమ, BIG TV, Hyderabad.